ఓం శ్రీ గురు పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీతా గీతం పరమపద సారాంశం. భారత సంగ్రామము నీ బాధ్యత చేత పార్థునకై వినిచితివట భగవద్గీత. భారత సంగ్రామము నీ బాధ్యత చేత పార్థునకై వినిచితివట భగవద్గీత. ఇరుసేనలు నడుమను రథమాపగా అత్తరి సేనల పార్థుండట పరికించి చూడగా దురమిదేల కృష్ణానే సేయలేననా. భారత సంగ్రామము నీ బాధ్యత చేత పార్థునకై వినిచితివట భగవద్గీత. శోకచిత్త విభ్రాంతికి ఆత్మహత్య సదృశుడై నాకు గెలుపు రాజ్య సుఖాలేమేమి వలదనా. నీకిదేల పార్థయనిన మోకరిల్లగా భారత సంగ్రామము నీ బాధ్యత చేత పార్థునకై వినిచితివట భగవద్గీత. కౌరవులు సహోదరులను తలపులు మది మారకున్న కూల్తురు నిను వారలు. నువ్వు పౌరుషము వీడుట మగతనముగాదని భారత సంగ్రామము నీ బాధ్యత చేత పార్థునకై వినిచితివట భగవద్గీత. ఎందుకీ అహేతు కార్య దుఃఖ భయములు నీ సుందరాత్మ సంభాషణ సేతు ఆత్మ విజ్ఞానివో. వందనీయుల ఆత్మగూర్చి నీవలె మదిగుందరని, వందనీయుల ఆత్మగూర్చి నీవలె మదిగుందరని భారత సంగ్రామము నీ బాధ్యత చేత పార్థునకై వినిచితివట భగవద్గీత.
న్యాయమూర్తి భీష్ముడు నీ తాతని, ఘనధీయుతుడవు ద్రోణుడు నీ గురువని, ధనువేయకున్న తను విడడి రారాజని, భారత సంగ్రామము నీ బాధ్యత చేత పార్థునకై వినిచితివట భగవద్గీత. వంచన చేసిరి కౌరవులర్జున, దీవించిరి నీ మంచితనము సుజనులు. ఇక చంచలుడవు కాక పరుల జయించు మాయని, ఇక చంచలుడవుగాక పగర జయించు మాయని, భారత సంగ్రామము నీ బాధ్యత చేత పార్థునకై వినిచితివట భగవద్గీత. రణము సేయజనుట క్షాత్రధర్మం, ఆ రణమున మ్రందుటయ వీర స్వర్గము. ఇది రణభూమని మరచితో మది నెరుగకని, భారత సంగ్రామము నీ బాధ్యత చేత పార్థునకై వినిచితివట భగవద్గీత. జనన మృతులు లేవెపుడీ జీవికి, నిను క్షణమున విడిపోవు మరొక చోటికి. ఈ తనువన్నది మిథ్యయనే మాట నిజమని, భారత సంగ్రామము నీ బాధ్యత చేత పార్థునకై వినిచితివట భగవద్గీత. నేను నీ వీరాజులు ప్రజ నిత్యముండు వారమని, మేనులంతమైపోయిన మనమెల్లర ముందుమని, కానాత్మదృష్టికి సతమందర వ్యయాత్ములని, భారత సంగ్రామము నీ బాధ్యత చేత పార్థునకై వినిచితివట భగవద్గీత. వ్యామోహమునకు తరుణం కాదిది, సమయం కాదిది, నీవే మాత్రం జంకితివో అపకీర్తది. నిను భీరువంచు నిందింతురు సహయోధులని, భారత సంగ్రామము నీ బాధ్యత చేత పార్థునకై వినిచితివట భగవద్గీత. అందరిలో అమరియున్నవాడను, కనుగొందమన్న కనపడనచ్చోటను, అందరిలో అమరియున్నవాడను కనుగొందమన్న కనబడనచ్చోటను, నాయందున్నవి ముజ్జగాలు కనుమిదోయని భారత సంగ్రామము నీ బాధ్యత చేత పార్థునకై వినిచితివట భగవద్గీత. ధర్మమునకు గ్లాని జరుగునప్పుడు అధర్మము భువి పెచ్చు పెరుగునప్పుడు, ధర్మమునకు గ్లాని జరుగునప్పుడు అధర్మము భువి పెచ్చు పెరుగునప్పుడు, నాయందే నేను ప్రభవింతును ధర్మార్థమని, నాయందే నేనే ప్రభవింతును ధర్మార్థమని భారత సంగ్రామము నీ బాధ్యత చేత పార్థునకై వినిచితివట భగవద్గీత. శిష్టుల రక్షింపగా దుష్టజనుల మట్టుబెట్ట, శిష్టులను రక్షింపగా దుష్టజనుల మట్టుబెట్ట, ధర్మ సంస్థాపనకై ఈ ధరణీతలమందున యుగ యుగముల తప్పక నేనవతరింతని, యుగ యుగముల తప్పక నేనవతరింతని భారత సంగ్రామము నీ బాధ్యత చేత పార్థునకై వినిచితివట భగవద్గీత. మాత్రా స్పర్శలచే వేడిమి చలి సుఖ దుఃఖములు కలుగుచుండు వచ్చి వెళ్ళు అనిత్యములని, వాటినెల్ల ఓర్పుతో సహించుమాయని భారత సంగ్రామము నీ బాధ్యత చేత పార్థునకై వినిచితివట భగవద్గీత. దుర్యోధన దుశ్శాసన కర్ణ శకుని చతుష్టయము క్రూర దురిత రాక్షసగణమాతతాయి వర్గమని సర్వశత్రు సంహారము జరుగును నాయందని భారత సంగ్రామము నీ బాధ్యత చేత పార్థునకై వినిచితివట భగవద్గీత.
ఉన్నదానికెప్పుడెట్టి కీడును వాటిల్లదని, ఉన్నదానికెప్పుడెట్టి కీడును వాటిల్లదని, అటలేని దానికెన్నడునికి కల్పించగ పడదని, ఈ రెంటి స్వభావమును మున్నే దర్శించిరి ఋషులని. ఉన్నదానికెప్పుడెట్టి కీడును వాటిల్లదని, అటలేని దానికెన్నడునికి కల్పించగ పడదని, ఈ రెంటి స్వభావమును మున్నే దర్శించిరి ఋషులని. భారత సంగ్రామముని బాధ్యత చేత పార్థునకై వినిచితివట భగవద్గీత. ఎచ్చోట నుండి నే చనితిచ్చోటికని, నేనిచ్చోటి నుండి చేరుదు ఎచ్చోటికని, ఈ రెంటి స్వభావమును మున్నే దర్శించిరి ఋషులని. ఈ నిశ్చయానుభవమే బ్రహ్మ నిర్వాణమని భారత సంగ్రామముని బాధ్యత చేత పార్థునకై వినిచితివట భగవద్గీత. ఉన్నదొకే పరబ్రహ్మముపాసింపుమాని, భిన్నత్వం నామరూప వ్యవహారం జగమని, తన్ను దానిరుంగకున్న తత్వజ్ఞుడు కాడని. ఉన్నదొకే పరబ్రహ్మముపాసింపుమాయని, భిన్నత్వం నామరూప వ్యవహారం జగమని, తన్ను దాని రుంగకున్న తత్వజ్ఞుడు కాడని, భారత సంగ్రామముని బాధ్యత చేత పార్థునకై వినిచితివట భగవద్గీత. త్యాగధర్మ నిర్భయత్వ సద్గుణములతో అట సాగడి అర్జునుడు నకుల సహదేవులని, ఇలా మ్రోగు పేర్లు శ్రీహరియే మోక్షలక్ష్య సిద్ధని. భారత సంగ్రామముని బాధ్యత చేత పార్థునకై వినిచితివట భగవద్గీత. ఇదివరకే నాడు లేని దీన పుంసకత్వము నీ ఎదలో కెట నుండి చేరే పనికిరానిదిత్తరి, నీ హృదిని ధైర్యముని పగరద్రుంచుమాయని. భారత సంగ్రామముని బాధ్యత చేత పార్థునకై వినిచితివట భగవద్గీత.
ఏ ఒక్కరు క్షణమైనను కర్మ చేయకుండరని, ప్రకృతి గుణ ప్రభావవశత అందర స్వతంత్రులని, కర్మ కార్యములు చేతురు అదే మిక్కిలి సహజమని, భారత సంగ్రామముని బాధ్యత చేత పార్థునకై వినిచితివట భగవద్గీత. బ్రహ్మమొక్కడే సత్యం అర్జున, ఈ జగమంతా మిథ్యయంచు తెలియుమా. నా నామరూపమాయ విడ నేనే ఉదని, భారత సంగ్రామముని బాధ్యత చేత పార్థునకై వినిచితివట భగవద్గీత. సంశయ హృది విడనాడుము ఫల్గుణ, కురువంశమెల్ల అంతరించు నాకతమ్మున. సంశయ హృది విడనాడుము ఫల్గుణ, కురువంశమెల్ల అంతరించు నాకతమ్మున. మీ హింసలన్నీ కడతేరును నా మహిమ చేతని, భారత సంగ్రామముని బాధ్యత చేత పార్థునకై వినిచితివట భగవద్గీత. అభ్యాసము వైరాగ్యము మనోనిగ్రహం, ఆ త్రిగుణ విజిత ధీరయుక్తి జీవన్ముక్తి, ఈ సుజ్ఞాన ధనుండైన యోగియ నా భక్తుడని, భారత సంగ్రామముని బాధ్యత చేత పార్థునకై వినిచితివట భగవద్గీత. సర్వధర్మ కర్మలు విడుమర్జున, నన్ను సర్వజ్ఞుడ శరణుజొచ్చి నిలువుమా. సర్వధర్మ కర్మలు విడుమర్జున, నన్ను సర్వజ్ఞుడ శరణుజొచ్చి నిలువుమా. నా జ్ఞానాగ్నిచే పాపహరణ జరుగు నీకని, భారత సంగ్రామము నీ బాధ్యత చేత పార్థునకై వినిచితివట భగవద్గీత. పార్థ నీవు తనువుగాదు బ్రహ్మమౌదని, నే పరమాత్మను అశరీరుడ పరబ్రహ్మను, మన ఇరువురై కలయికే బ్రహ్మైక్యమని, భారత సంగ్రామము నీ బాధ్యత చేత పార్థునకై వినిచితివట భగవద్గీత. ప్రాణమను బుద్ధుల నాయందే నిలుపుచు నా కళ్యాణ గుణాలనొకరికొకరు వినుచుకొంచును, నా ధ్యాన సమాధుల నుండి ధన్యులగునని, భారత సంగ్రామముని బాధ్యత చేత పార్థునకై వినిచితివట భగవద్గీత.
ఈ సమస్త జగత్తుకేనే మూలభూత హేతువని, అటు నాకు మూలమీ జగత్తు ఏమాత్రం కాదని, నా సహజ సిద్ధ దైవత్వము కేమిషయున్ లేదని, భారత సంగ్రామము నీ బాధ్యత చేత పార్థునకై వినిచితివట భగవద్గీత. కర్మసేయు అధికారము కలదెప్పుడు నీకని, ఆ కర్మ ఫలము కాశపడక కర్మలు విడక కర్మ సాక్షివయ్యుంట నీ కర్తవ్యమని, భారత సంగ్రామము నీ బాధ్యత చేత పార్థునకై వినిచితివట శ్రీమద్భగవద్గీత. కామ్యకర్మలను వీడుట సన్యాసమని, సర్వకర్మ ఫలదూరులే నిజత్యాగులని, యజ్ఞదాన తపఃకర్మ నత్యాజ్యమని విడువరాదని, భారత సంగ్రామము నీ బాధ్యత చేత పార్థునకై వినిచితివట భగవద్గీత. దివ్య దృష్టి గుణివాడే దేవుండని, ఆ భగవానుండాతడే సర్వజ్ఞుడని, ఈశ్వరుడన సృష్టి స్థితి లయలేలువాడని, భారత సంగ్రామము నీ బాధ్యత చేత పార్థునకై వినిచితివట భగవద్గీత. ప్రకృతి జగత్ ప్రాణులకొక నిలయమని, ఆ ప్రాణులకే విషయములవి తన్మాత్రలని, బంధమోక్ష సంసర్గమే జీవుల పోరాటమని, భారత సంగ్రామము నీ బాధ్యత చేత పార్థునకై వినిచితివట భగవద్గీత. కర్మ భక్తి జ్ఞానములివి అర్జున, నీ నిర్మలమతి నిలిపి విడుమ మోహము, నా ధర్మ పథము శ్రితులను ధరించుటేయని, భారత సంగ్రామము నీ బాధ్యత చేత పార్థునకై వినిచితివట భగవద్గీత. సూర్యచంద్ర ధ్రువతారలకాత్మనేనని, అలమహారుషుల జ్ఞానజ్యోతి వ్యాసుడనే నేనని, ఏది శ్రేష్టమో విభూతి అది అంతా నేనని, భారత సంగ్రామము నీ బాధ్యత చేత పార్థునకై వినిచితివట భగవద్గీత.
తల్లిదండ్రి గురుదైవము కెల్లెడ సేవించుమని. అర్జున, తల్లిదండ్రి గురుదైవము కెల్లెడ సేవించుమని, తొల్లి ధర్మ రక్షణలో చల్లదు దుర్మార్గమని, ఎల్లరాత్మ జ్ఞానముతో ఎరిగి బయలు పొందుదురని, ఎల్లరాత్మ జ్ఞానముతో ఎరిగి బ్రహ్మముందుదురని, భారత సంగ్రామముని బాధ్యత చేత పార్థునకై వినిచితివట భగవద్గీత. ఏది తెలుసుకొన్న నరుడింకేది తెలియ పని లేదు, అది అమృతతత్వమని, అదే ధర్మస్వరూపమని, అదే బ్రహ్మం, అదే మోక్షం, అదే పో సనాతనమని, భారత సంగ్రామముని బాధ్యత చేత పార్థునకై వినిచితివట భగవద్గీత. ఆసుర గుణ సంసర్గమే ఆత్మనాశ హేతువని, ఆ దైవీ గుణ సంపత్తే తత్వమసికి లక్ష్యమని, జ్ఞానసిద్ధికింతకంటే దారి వేరే లేదని, భారత సంగ్రామముని బాధ్యత చేత పార్థునకై వినిచితివట భగవద్గీత. అహం బ్రహ్మాస్మి అని ప్రజ్ఞానం బ్రహ్మమని, అయమాత్మా బ్రహ్మని తత్వమసి విలక్షణమై, నాలుగు శృతుల లక్ష్యార్థం నాశరహిత బ్రహ్మమని, భారత సంగ్రామముని బాధ్యత చేత పార్థునకై వినిచితివట భగవద్గీత. వ్యాసుని ఉత్కృష్ట రచన గీతను భగవద్గీతను, రణాంగమున విజయుజ్జయము ధ్రువమని సత్యమని, ఇది సర్వధర్మ సంగ్రహమై వర్తిలు ఈ జగమని, భారత సంగ్రామముని బాధ్యత చేత పార్థునకై వినిచితివట భగవద్గీత. విజయునెట్లు దయగుని రక్షించితో, ఓ భగవాన్, విజయునెట్లు దయగుని రక్షించితో, ఆ విదురుకెట్లు పరములొసగినాడవు, ఆ విదురుకెట్లు వరములొసగినాడవు, ఈ కవీశ్వరానందునట్లు కరుణ మేలుమా, భారత సంగ్రామముని బాధ్యత చేత పార్థునకై వినిచితివట భగవద్గీత.
పదునెనిమిది యోగములధ్యాయములివియే ఆ ఉపనిషద్రహస్యమైన బ్రహ్మ విద్యగా. పదునెనిమిది యోగములధ్యాయములివియే ఆ ఉపనిషద్రహస్యమైన బ్రహ్మ విద్యగా, యోగ విద్యగా. ఆ చంద్రార్కము నిలిచియుండు ముజ్జగంబుల శ్రీకృష్ణార్జున సంవాదం అను పేరున భారత సంగ్రామముని బాధ్యత చేత పార్థునకై వినిచితివట భగవద్గీత, శ్రీమద్భగవద్గీత. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మామృతం గమయ. ఓం స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. ఓం కాలే వర్షతు పర్జన్యః పృథివీ సస్యశాలిని. దేశోయం క్షోభరహితః బ్రాహ్మణాః సంతు నిర్భయాః. ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిద్ దుఃఖభాగ్ భవేత్. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణం ఉదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణం ఏవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. జై శ్రీకృష్ణ పరమాత్మకు సర్వం శ్రీ గురు పాదార్పణమస్తు.
జై. జై.